ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్య నూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం సనాతనం సనాతనం.
భారత్ మాతాకి. గట్టిగా ఎక్కడా వినిపించడం లేదు. గో మాతాకి. మిత్రులారా, అతి విశాలమైన ప్రాంగణం, ఇంత ప్రాంగణంలో అద్భుతమైనటువంటి కార్యక్రమం విశ్వ హిందూ మహాసంఘ్. ఏంటి అసలు ఈ విశ్వ హిందూ మహాసంఘ్, దీని వెనక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, ఈ కార్యక్రమం ఏమిటి అనేది ఒక్కసారి మనం పునశ్చరణ చేసుకుని మనం ఈ కార్యక్రమానికి స్వస్తి పలికితే బాగుంటుంది. నాద సాంప్రదాయం అనేది భారతదేశంలో అతి పెద్ద సాంప్రదాయం. ఈరోజు మనం గోరఖ్పూర్, ఆ గోరఖ్పూర్ గోరక్షాపురము, గోరఖ్నాథ్ మఠం గోరక్షలో నుంచి వచ్చిందే గోరఖ్నాథ్. గో ఆయన గోవు దగ్గర నుంచి ఉద్భవించినటువంటి వాడు గోరఖ్నాథ్. ఆ సాంప్రదాయాన్ని ఆ సాంప్రదాయాన్ని మనకు ఇంకా కొనసాగుతూ ఇక్కడ ఉన్నటువంటి మహారాజ్, గోరఖ్పూర్లో ఉన్నటువంటి యోగి మహారాజ్, వీళ్ళందరూ కూడా గోరక్షకు ప్రాధాన్యాన్ని ఇచ్చారు. ఎందుకు గోరక్ష చేయాలి, గోరక్ష ఎందుకు చేయాలి అని అంటే, గోవు లేని నాడు ఈ ప్రపంచం లేదు. మీరు జాగ్రత్తగా గమనిస్తే గోవులు కొన్ని కోట్ల గోవులు ఈ భారతదేశంలో ఉన్నప్పుడు మనకు స్వాతంత్రం వచ్చేసరికి వచ్చే నాటికి ఎనభై నాలుగు కోట్ల గోవులు ఉండేవి. కానీ ఇప్పుడు పన్నెండు కోట్ల గోవులు కూడా లేవు.
ఎనభై జాతులు ఉండేవి, ఇప్పుడు ముప్పై జాతులు కూడా లేవు. ప్రపంచం మొత్తంలో అత్యద్భుతమైనటువంటి జీవి ఏదైనా ఉంది అంటే అది గోవు మాత్రమే. ఎందుకు గోవుకు అంత మహత్యం ఏర్పడింది? అది కూడా భారతీయ గోవుకు మాత్రమే. బాస్ ఇండికస్ అంటారు. బాస్ ఇండికస్ అంటే దాని శాస్త్రీయ నామం బాస్ ఇండికస్. ప్రపంచం మొత్తంలో ఈరోజు ఆవు పాలు రెండు రకాలుగా విభజించారు. ఒకటి మన ఏ వన్ అని, రెండవది ఏ టూ అని. ఏ వన్ పాలు తాగితే, అంటే ఏ వన్ పాలు ఇప్పుడు మన జెర్సీ, హోలిస్టీన్ ఇవన్నీ అంటే సంకర జాతి ఆవుల పాలు. ఈ ఆవుల పాలు తాగడం వల్ల మనిషిలో అనేక రకాలైనటువంటి వ్యాధులు కలుగుతున్నాయి. ఈ విషయాన్ని మనం కానీ యూట్యూబ్లో కొట్టి చూస్తే డెవిల్ ఇన్ the milk అని కానీ కొడితే మీకు అవి ఎంత భయంకరమైన పాలో మనకు అర్థమవుతుంది. ఈరోజు మన భారతీయ ఆవు పాలు మాత్రమే అద్భుతమైన అమృత తుల్యమైనటువంటి పాలు అని చెప్పి ప్రపంచం మొత్తం గుర్తించింది. దాన్ని ఏ టూ పాలుగా అమ్ముతున్నారు. నేను ఆవుల గురించి మాట్లాడడానికి బయటకు వెళ్ళినప్పుడు అందరూ అడుగుతుంటారు, సార్ మీరు ఆవు పాల గురించి చాలా గొప్పగా చెప్పారు, బాగానే ఉంది, కానీ మాకు ఆవు పాలు ఎక్కడ దొరుకుతాయి సార్ అని. మిత్రులారా, ఒక్కటే చెప్తున్నా, వెతికితే దేవుడే దొరుకుతాడు, ఆవు పాలు దొరకవా? వెతికితే దేవుడే దొరుకుతాడు, ఆవు పాలు దొరకవా? ఆలోచించండి. కాబట్టి మన పురాణాలు కానీ వేదాలు కానీ, మీరు భారతీయ సాహిత్యం ఏది తీసుకున్నా ఆవు యొక్క ప్రశస్తి లేకుండా మనకు పురాణాలు లేవు, వేదాలు లేవు. మన భారతీయ సంస్కృతి అంతా కూడా ఆవుతోటి ముడిపడి ఉంది. మన ఋషులు మునులు వీళ్ళందరూ మనకు గోవును పూజించమని, గోవును ఆరాధించమని చెప్పారు. ఇన్ని వేల సంవత్సరం ఇన్ని వేల సంవత్సరాల సంస్కృతి కలిగినటువంటి మనం ఎందుకు ఒక జంతువుని, జంతువే అనుకుందాం ప్రస్తుతం, కానీ ఒక జంతువుని ఎందుకు ఇంతగా గౌరవించాలి? దాని వెనుక అనేకమైన శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. అవన్నీ చెప్పుకుంటూ పోతే సమయాభావం, సమయం చాలా సమయం తీసుకుంటుంది. ఒక పది రోజులు వరుసగా మనం కానీ ఒక కార్యక్రమాన్ని రోజు ఒక గంట రెండు గంటలు ఏర్పాటు చేసుకుంటే మీకు ఆవును గురించిన ఒక సైంటిఫిక్ వ్యూ. మనం గోవు దేవుడు పూజించడం అదంతా పక్కన పెట్టండి, గోవు మనిషికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దాని వెనక ఉన్నటువంటి ఒక శాస్త్రీయ దృక్పథం ఏమిటి అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోగలం. అందువల్లనే అవన్నీ గుర్తించారు కాబట్టే మన పూర్వీకులందరూ గోవుని అంత గొప్పగా గౌరవించారు. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. గోవు కోసం యుద్ధాలు జరిగినాయి. మహాభారతంలో మనం విరాట్ పర్వంలో జరిగిన యుద్ధం గోవుల కోసం జరిగినటువంటి యుద్ధం. అట్లా అద్భుతమైనటువంటి ముక్కోటి దేవతలు ఆ గోవులో ఉన్నారని మనకు చెప్తారు. ఈ విశ్వ హిందూ మహాసంఘ్ గోవుల్ని రక్షించడానికి నడుం కట్టింది. గొప్ప కార్యం. ఇందులో మనందరం భాగస్వాములం అవుదాం. మన వంతు కర్తవ్యాన్ని మనం నిర్వహిద్దాం. జై హింద్, జై మా భారతి.
మన రిఫ్లెక్షన్ సనాతన కాన్క్లేవ్ మీరు అందరూ చూసే ఉంటారు, చాలామంది ఇంకా చూడని వాళ్ళు కూడా ఉంటారు. మన రిఫ్లెక్షన్ ప్రోలో రిఫ్లెక్షన్ సనాతన కాన్క్లేవ్కి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా మనం పోస్ట్ చేస్తూ ఉన్నాము. మీరు ఖచ్చితంగా రిఫ్లెక్షన్ ప్రోని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన రిఫ్లెక్షన్ మెయిన్ ఛానల్ డిమానిటైజ్ అయ్యే సంవత్సరం అవుతుంది. మనకు యూట్యూబ్ నుంచి ఒక్క రూపాయి కూడా వస్తలేదు. నేను చాలాసార్లు మీకు చెప్తా ఉంటాను, మీరు ఒక్క రూపాయి పంపుర్రి, నేను వంద రూపాయల అవుట్పుట్ చూపిస్తాను అని చెప్పేసి. అండ్ రిఫ్లెక్షన్ సనాతన కాంక్లేవ్ మన ఆఫ్టర్ డిమానిటైజేషన్ కూడా యూట్యూబ్ నుంచి మనకు ఒక్క రూపాయి రాకుండా కూడా చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం ఏ స్థాయిలో చేసినామో మీరు అందరు చూస్తున్నారు. అండ్ మీ అందరి సహకారం వల్ల చాలా అద్భుతంగా హిట్ అయింది. అండ్ ప్రతి వీడియో కూడా మనం పోస్ట్ చేస్తాం అనమాట. ఫేస్బుక్లో కూడా లక్షల మంది చూస్తున్నారు. ఎట్ the same time యూట్యూబ్లో మనం కొత్త ఛానల్లో పెడుతున్నాం రిఫ్లెక్షన్ ప్రో. సో కొంత వ్యూయర్షిప్ తక్కువగా ఉంది, ఎందుకంటే స్ప్రెడ్ అవ్వట్లేదు. సో మీరందరూ కూడా దాన్ని చూసి మీకు తెలిసిన వాళ్ళకి పంపే ప్రయత్నం చేయండి, ఎందుకంటే దాంట్లో చాలా అద్భుతమైనటువంటి కంటెంట్ మనం ఇచ్చాము. అండ్ మీ సహాయ సహకారాలు నాకు చాలా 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 ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ మనకి మీరు మేము చేస్తున్నటువంటి వర్క్ బాగుంది అనుకుంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు కావాలి. Please support us.